ముఖ్యమంత్రి తొక్కి మూసిలేస్తా అన్నాడు. ఆయన నేసేటోళ్ళు లేడా? వాడు తిడితేనేమో ఒకటి, మేము తిడితే ఒకటా? వాడు ముఖ్యమంత్రిగా, బిచ్చపోడు కాదు కదా. మరి మా ఎవరిని తొక్కుతాడు? వాని అయ్యే జాగిరా ఇదేమన్నా? వాడు ఏమన్నా కొనిచ్చిండా మాకు? మేము కష్టపడి కొనుక్కున్నాం, రిజిస్ట్రేషన్ చేయించినాం, ఇల్లు పన్ను కడుతున్నాం. ధైర్యం ఉన్నోడైతే వచ్చి ఎంక్వైరీ చేయమని ఫస్ట్ ఏమేం కావాలా జనాలకి అది అరుచుకోవాలి. నువ్వు తొక్కిస్తా అంటే ఎవరిని తొక్కిస్తావు? మేము ఓట్లే ఎంతో ముఖ్యమంత్రులు ఎంతో మంది వస్తారు పోతున్నారు. వీడంతా 4 ఏళ్ళు అయితే వెళ్ళిపోతాడు. మమ్మల్ని ఎట్లా తొక్కిస్తాడు? ఆయన తొక్కిస్తాడు లేకనా? ఆయన తొక్కిస్తాడు. ఎవరు నరికి ముక్కలు ఎవరు చేస్తాడు? వాడు మాట్లాడే మాటలు ఇయ్యనా? ముఖ్యమంత్రి హోదాలో ఉండి గడ్డి తింటుండా, అన్నం తింటుండా? చిన్న చిన్న పిల్లలు వేసుకొని నా 3 నెలల నుంచి నానా అవస్థ పడుతున్నాం, మాకు పండ్లు వదిలేసుకొని. వీడు మమ్మల్ని మూసిలో తొక్కిస్తాడు. భయంతో మూసిలేసి ఎట్ట తొక్కుతాడు? మేము గుడిసెలేసుకొని అయితే లేం కదా. మేము కొనుక్కున్న జాగలు, మా కొనుక్కున్న జాగలల్లా మా తీసేస్తా అంటే ఎందుకు తీసేస్తాడు? అసలు ఆయనకి ఎంత అహంకారం మాటలు మాట్లాడుతుండు. వాడు పెద్ద స్థాయిలో ఉన్నాడు కదా, ఇయ్యేనా మాట్లాడేది? మాలా లేబరోడా ఏమన్నా? పెద్ద ముఖ్యమంత్రిగా లేబరోడైతే కాదుగా. ఇల్లుల పని, మేము ఇళ్ళ పని చేసే వాళ్ళకు నాలుగు సాకల వాళ్ళకు నాలుగు మాటలు కాదు, 100 మాటలు వస్తాయి. వాడు రెడ్డోడే, రెడ్డి పుట్టుక పుట్టినోడే కదా. వాళ్ళని తొక్కుతాడు, మమ్మల్ని తొక్కిస్తాడా? వాడికి తొక్కియడానికి మేము ఓట్లేసిన దానికి మేము తిట్టాం? మా కడుపులో మసాలా నిన్న నుంచి మమ్మల్ని ఎట్లా తొక్కిస్తాడు? మూసిలు ఎట్లా వేస్తాడు మమ్మల్ని? వచ్చి బతలాడాలి. మరి ఏందమ్మా మూసి చేస్తున్నామని, నీకు బొచ్చడు జాగా చేసుకోవచ్చు ఆయన. మాది ఎందుకు చేస్తాడు? మా ఇల్లు ఎందుకు చేస్తాడు? మాకు చేస్తే చూడు, వచ్చి మా ఇల్లుకి ఎట్లుంది ఏందని. అది డబల్ బెడ్రూమ్ ఎందుకు ఇస్తావు? మేము నీకు అప్లికేషన్ పెట్టినావా డబల్ బెడ్రూమ్ కావాలని? ఆ ముండవరకు మేము అప్లికేషన్ కూడా పెట్టుకోలేదు ఇల్లు కావాలని. మాకు ఇల్లు ఉందనే ఇల్లు కావాలి. నీ ఇల్లు కోసం ఎదురు చూస్తున్నావా మేము? ఎందుకు ఆయన డబల్ బెడ్రూమ్ ఎవరికి ఇస్తాడు? లేని వాళ్ళకి ఇయ్యమను. మా ఇల్లు కూలగొట్టి మా ఇచ్చేదేంది? లక్ష లక్షలు పోసి నేను 30, 40 లక్షలు పోసి కొన్న ఇల్లు అది. ఇవాళ నువ్వు 2 లక్షల డబల్ బెడ్రూమ్ ఎట్టిస్తాడు? అవి ఏం మాటలు అయ్యి? ముఖ్యమంత్రి ఉన్న స్థానంలో ఉండి అయ్యానా మాట్లాడే? లేబరోళ్ళ కన్నా హీనంగా మాట్లాడుతుండు. ఆ మాటలు చూస్తే నేను చెప్పులు తీసుకొని కూడా అని చూసిన నిన్న. నాకు మా ఏరియాకి వచ్చి అక్కడి నుంచి ఉండమని సాయిబాబా గుడికి అంచి చేయమని ధర్నా పాదయాత్ర మేము మంచిగా చేస్తా అంటుండు కదా. మరి ఏం మంచిగా చేస్తుండు? మమ్మల్ని ఉసురు పోసుకుంటుండు. అయ్యేనా చేసే?